హాయ్ అండి, welcome to our channel. One more వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు వచ్చేసి నేను ఊతప్పం ప్రిపేర్ చేయబోతున్నాను. సో ఊతప్పం ఈజీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మీరు ఏ రోజైతే టిఫిన్ వేస్తారో ఆ ముందు రోజు మీరు పప్పు అయితే నానబెట్టుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల రైస్ అయితే తీసుకున్నాను. అలాగే అందులో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని 8 అవర్స్ పాటు మీరు మినిమం నానబెట్టుకోవాలి. సో నేను మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్ గ్రైండ్ చేశాను అనమాట. ఇది మార్నింగ్ నానబెట్టుకున్నానండి. 8 అవర్స్ తర్వాత చూద్దాము. ఇది వచ్చేసి 8 అవర్స్ తర్వాత నానిపోయింది పప్పు అయితే. సో ఇప్పుడు దీన్ని నేను గ్రైండ్ చేసుకుంటాను. చూసారు కదా, మెంతులు అండ్ అలాగే రైస్ అలాగే మినపప్పు కూడా బాగా నానిపోయింది. ఇలా 8 అవర్స్ పాటు అయితే కంపల్సరీ నానబెట్టుకోవాలి. అలాగే మీరు ఎప్పుడైతే గ్రైండ్ చేస్తారో గ్రైండ్ చేసి ఒక 1 అవర్ ముందు మీరు అటుకులు ఒక గుప్పెడు అటుకులు అయితే నానబెట్టుకోవాలండి. సో నేను ఒక 1 అవర్ పాటు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు మొత్తాన్ని నేను గ్రైండ్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మనం నానబెట్టిన మినపప్పు అలాగే రైస్ మెంతులు కూడా యాడ్ చేసి నానబెట్టాం కదా, అదంతా గ్రైండ్ చేస్తున్నాను. ఇలా కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి స్టార్టింగ్. సో ఇలా కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న అటుకులను కూడా వేసుకోవాలి. అవి కూడా యాడ్ చేసుకుని ఇంకొక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ మెథడ్లో ఉండాలండి. ఇది నేను నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఆ రోజంతా నేను నానబెట్టుకున్నాను బయటే. సో నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి చూడండి పొంగుతుంది. సో అలా పొంగినట్లయితే పిండి కరెక్ట్ మెథడ్లో మీకు గ్రైండ్ అయినట్టు అనమాట. సో నాకైతే పిండి పొంగింది మార్నింగ్కి. అది మళ్ళీ మనం మిక్స్ చేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ మిక్స్ చేసుకుంటే మనం ఎంతైతే క్వాంటిటీతో మనం గ్రైండ్ చేసామో ఆ లెవెల్కి వచ్చేస్తుంది. సో ఒక బౌల్లో మీకు తగినంత పిండిని అయితే తీసుకుని అందులో కొంచెం సాల్ట్ అండ్ వాటర్ యాడ్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ అలాగే మిర్చి అండ్ జీలకర్ర ఈ మూడు మీరు మిక్స్ చేసి పెట్టుకోండి. ఆనియన్స్ చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఊతప్పం అయితే ఎలా వేసుకోవాలో చూద్దాము. సో చిన్న సైజ్ అంటే బాగా బిగ్ సైజ్ కాకుండా స్మాల్ సైజులో మీరు దోశ వేసుకోవాలి ఊతప్పం. అందులో మీరు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అవన్నీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దానికి కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నాకైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి.
చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది అండ్ సింపుల్గా కూడా ఉంటుందండి. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనిలోకి నేను పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను. సో ఒకసారి అయితే తిని టేస్ట్ చేసి మీకైతే చెప్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉందని మీరు కూడా ట్రై చేయండి.